ఈరోజు బిజెపి, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయిన ఆదిరెడ్డి వాసు గారు మన పద్నాలుగో వార్డు అయిన మహాత్మా గాంధీ కాంప్లెక్స్లో, మార్కెట్ కాంప్లెక్స్లో ఈరోజు ప్రతి షాప్ షాప్కి తిరిగి అందరినీ కూడా ఆశీర్వాదం అడుగుతున్నారు. ప్రజలు ఇక్కడ బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ అయితే ఏంటి, షాప్ ఓనర్స్ అయితే మాత్రం అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని మనస్ఫూర్తిగా అందరిగా అందరి తరపున కూడా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు గారు అక్కడ మోడీ గారు రావాలి, ఇక్కడ జగన్ వస్తే మాత్రం మా వ్యాపారాలు ఏం లేవు, ఇంకా నాశనం అయిపోతాం. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి మా మార్పు తథ్యం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి బీజేపీకి ఎంపీగా కమలానికి ఓటేసి అత్యధిక మెజారిటీ మేము గెలిపిస్తామని వాళ్ళ మనస్ఫూర్తిగా అంటుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా చాలా ప్రజలు చాలా మార్పు కోరుకుంటున్నారు.
ఈ యొక్క రాజమండ్రి పార్లమెంట్ నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మా రాష్ట్ర అధ్యక్షులు గారు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు. అలాగే ఎన్డీఏలో భాగంగా తెలుగుదేశం నుంచి ఈ రాజమండ్రి అర్బన్ అసెంబ్లీ నుంచి ఆదిరెడ్డి వాసు గారు తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్నారు. వీరిద్దరికీ ఓట్లు వేయాలని ప్రచారం చేస్తూ ఈరోజు గాంధీ మార్కెట్ క్లాత్ కాంప్లెక్స్లో తిరగడం జరిగింది. ఇక్కడ విశేషమైన స్పందన కనపడుతుంది. ఈ యొక్క స్పందన చూస్తే మా విజయం ఖరారయ్యింది, ఎంత మెజార్టీ అనే దాని మీద మాకు అనిపిస్తుంది. ఇక్కడ చూస్తుంటే బ్రహ్మాండమైన ఉత్సాహం ఉంది. షాపుల్లో చూస్తే షాపుల్లో కాదు, షాపులు పనిచేయడానికి వచ్చిన ప్రజలు కూడా ఈసారి అక్కడ బీజేపీ ఇక్కడ తెలుగుదేశం అధికారంలోకి వస్తుంది, వచ్చి తీరుతుందని మాకంటే కూడా ఉత్సాహంగా వాళ్ళే చెప్తున్నారు. దాంతో మేము కూడా మరింత ఉత్సాహం, రెట్టించిన ఉత్సాహంతో రాజమండ్రి తిరుగుతున్నాం. మా యొక్క ఎంపీ అభ్యర్థి కూడా త్వరలో ఐదో తారీఖు నుంచి రాజమండ్రి వచ్చి ఆవిడ కూడా విస్తృత పర్యటన చేస్తారు. ఒక ఓటు కమలానికి కేంద్రంలో, మరొక ఓటు సైకిల్కి ఈ రక రాష్ట్రంలో వేయాలని కోరుతూ విస్తృత ప్రచారం చేస్తున్నాం. చాలా సంతోషం. అందరూ కూడా కమలాన్ని, సైకిల్ని గుర్తుంచుకుని ఓట్లు వేయవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ మూడు పార్టీల అలయన్స్తో నడుస్తున్నాం కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలో ఇక్కడ పవన్ కళ్యాణ్ యొక్క అభ్యర్థి లేనప్పటికీ ఇతర ప్రాంతాల్లో పక్కన ఉన్న రాజానగరం కానీ నిడదవోలులోని పవన్ కళ్యాణ్కి సంబంధించి జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. వారికి అక్కడ కమలానికి, సైకిల్కి, అలాగే అక్కడ కమలానికి గ్లాస్కి ఓటేయాలని ఈ విధంగా మూడు పార్టీల కలయికతో త్రివేణి సంఘంలో ముందుకు వెళ్తున్నాం. మా అందరికీ కూడా అందరూ మద్దతు ఇవ్వాలని విశేషమైన మద్దతు కూడా కనపడుతుంది. చాలా సంతోషం.